Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు తొమ్మిదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సోమవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ల ధరలు అయితే తెలుసుకున్నాం. మీరైతే లైక్ అయితే కొట్టి వీడియో చివరి దాకా అయితే చూడండి. మొక్కజొన్న స్వీటు కిలో పదహైదు రూపాయలు, మొక్కజొన్న నార్మల్ కిలో పన్నెండు రూపాయలు, చిన్నెరగడ్డలు కిలో యాభై రూపాయలు, ఉల్లగడ్డలు పదహారు నుండి ఇరవై రూపాయలు, అరటికాయలు గెల నాలుగు వందల రూపాయల నుండి ఐదు వందల యాభై రూపాయలు, గింజగడ్డలు పది నుండి పదహైదు రూపాయలు, మిరపకాయలు నలభై నుండి యాభై ఐదు రూపాయలు, లలిత వంకాయ క్రేట్ అయితే నూరు రూపాయలు, అంకూర్ క్రేట్ అయితే నూట యాభై రూపాయలు, సిద్ధార్థ క్రేట్ అయితే రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయలు, వైట్ బీన్స్ పదహారు నుండి ఇరవై రూపాయలు, గ్రీన్ బీన్స్ ఇరవై మూడు నుండి ఇరవై ఐదు రూపాయలు, బెండకాయలు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, పచ్చకాకర పద్దెనిమిది రూపాయలు, చిట్టి కాకర ఇరవై నాలుగు రూపాయలు, తెల్ల కాకర ఇరవై నాలుగు రూపాయలు, అలసంద ఇరవై ఐదు రూపాయలు, మటికాయలు ముప్పై రూపాయలు, బీరకాయలు ఇరవై నుండి ఇరవై నాలుగు రూపాయలు, అనపకాయలు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది రూపాయలు, మునక్కాయలు ఎనభై నుండి నూట పది రూపాయలు, బజ్జీ మిరప ఇరవై నుండి ముప్పై రూపాయలు, ముల్లంగి ఐదు నుండి ఎనిమిది రూపాయలు, చిక్కుడు పదహైదు నుండి ఇరవై రూపాయలు, క్యారెట్ పది నుండి పదమూడు రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై రెండు పూలు అయితే రెండు వందల యాభై రూపాయలు, క్యాబేజీ నలభై నుండి నలభై ఐదు కిలోల బస్తా అయితే రెండు వందల యాభై రూపాయలు, బీట్రూట్ పదహైదు రూపాయలు, కీరకాయలు బస్తా ఐదు వందల నుండి ఆరు వందల రూపాయలు, బూడిద గుమ్మడి పదహారు నుండి పద్దెనిమిది రూపాయలు, స్వీట్ గుమ్మడి ఎనిమిది నుండి పది రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ ఈరోజు ధరలు.